Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా ఆయన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే దావీదు అంటున్నాడు కదా, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను అంటున్నాడు. 5వ వచనంలో అంటున్నాడు కదా, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలు కొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి నన్ను మోహరించినా కూడా నేను భయపడను. ఎందుకు 10,000 మంది ఒక్క దావీదు మీదకి 10,000 మంది శత్రువులు వచ్చి దండెత్తి మోహరించినా కూడా నేను ఏమాత్రం కూడా భయపడను? ఎందుకోసమంటే యెహోవా నీవే నాకు ఆధారం, నీవే నాకు ఆశ్రయ దుర్గము, కాబట్టి నేను నెమ్మదితో నేను నిద్రపోతాను, పండుకుంటాను, మరలా మేల్కొంటాను అని అంటున్నాడండి. ఈనాడు ఎంతోమందికి మరి ప్రస్తుతం ఉన్నటువంటి బలహీనతలు కానివ్వండి, ఇరుకులు ఇబ్బందులు కానివ్వండి, అవి కొంతమందికి సమాధానం లేక నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయి. కొంతమంది అయితే ఇంకా ఏ బాధ వస్తుందో, ఏ బలహీనత వస్తుందో, భవిష్యత్తులో ఏం జరిగిద్దో, రేపేంటో అనేటువంటి చింతలతో కూడా మరి నిద్ర పట్టనటువంటి పరిస్థితి అండి. ఎంతోమంది మరి చిన్న బలహీనతలు ఏదైనా వారి శరీరంలో చోటు చేసుకుంటూ ఉంటే వాటిని బట్టి అధికంగా మరి ఆలోచన చేస్తూ అధికంగా దాని గురించినటువంటి భయం, ఆందోళన పడుతూ మరి నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా విశ్రాంతిని కోల్పోతూ ఉన్నారు. దావీదైతే ఎంత విశ్వాసంతో ఉన్నాడంటే సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాడని మనం గ్రహించాలి. మరి అనేక మంది ప్రజలు విశ్వాసం ఉంచుతూ ఉన్నారు, కానీ ఈనాడు సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచట్లేదండి. దావీదు తన ఆధ్యాత్మిక స్థితి, తన వ్యక్తిగత స్థితి ఆయన అంటున్నాడు కదా, నాకు విశ్వాసం ఉంది, ఆయన నాకు సహాయం చేస్తాడని, ఆయన తోడుగా ఉంటాడు. 10,000 మంది ఒకేసారి నా మీదకి వచ్చినా కూడా ఆ శత్రువుల మీద నాకు జయాన్ని ఇస్తాడని నాకు ధైర్యం ఉంది, కాబట్టి నేను ఏ శ్రమ గురించి, సమస్య గురించి నేను భయపడను అంటున్నాడు. కానీ ఈనాడు ఇటువంటి లోతైనటువంటి వ్యక్తిగత అనుభవంలోకి, ఆ విశ్వాసంలోకి ఎంతోమంది నడిపించబడడం లేదండి.
ఒక వ్యక్తికి పక్షవాతం వచ్చిందంట. అయితే ఆ వ్యక్తిలో అంతటి విశ్వాసం మరి లేనప్పటికీ ఆ ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఏం చేశారంటే, మరి ఆ యొక్క కుమారుడు స్వస్థత కలగాలని, స్వస్థత పొందుకోవాలని వారందరూ విశ్వాసంతో ఉంచి మరి అతను మంచం మీద పడుకొని లేవలేని స్థితిలో ఉంటే ఆ మంచాన్ని నలుగురు మోసుకొచ్చి మరి ఆ యేసు ప్రభు వారు ఉన్నటువంటి ఇంటి లోపలికి వెళ్ళటానికి కూడా, తీసుకువెళ్ళటానికి కూడా ఆ గుమ్మం దగ్గర బయట ఖాళీ లేకపోతే ఆ యొక్క పెంకులు మరి ఇంటి పైకప్పు మీద ఉన్నటువంటి ఆ పెంకులు ఊడదీసి ఆ త్రాళ్ళు కట్టి మంచానికి ఆ యొక్క పైనుంచి యేసు ప్రభు ముందు ఆ మంచం దించి ఆయన స్వస్థపరచమని అడిగారండి. అయితే అతనిలో అంత విశ్వాసం లేదు. మొట్టమొదట మరి అనుభవంలో ఉన్నాడు, మొదటి అనుభవంలో ఉన్నాడు కాబట్టి ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజల విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యం చేసి స్వస్థపరిచి పంపించాడు. అక్కడ చుట్టూ ఉన్నటువంటి వారి విశ్వాసాన్ని చూశాడండి. అయితే దినదినము దినదినము ప్రభువులో ఎదుగుతున్నటువంటి మనము మన విశ్వాస పరిమాణాన్ని దేవుడు లెక్కిస్తాడని మర్చిపోతూ ఉంటాం. ఎప్పుడు కూడా మనం ఏం ఆలోచన చేస్తూ ఉంటామంటే ఎవరో మన కోసం ప్రార్థన చేయాలని అనుకుంటూ ఉంటాం, ఏదో మనం ఆశపడుతూ ఉంటాం. కానీ మన వ్యక్తిగత అవసరం నిమిత్తమై నేను ప్రభు పాదాల దగ్గర నేను పట్టుకుంటాను, నేను ఆయన పాదాల దగ్గర నేను కూర్చుంటాను, ప్రార్థిస్తాను, మేలు పొందుకుంటాను అనేటువంటి ఆ దృఢమైనటువంటి విశ్వాసంలోకి నడిపించబడడం లేదండి. పిల్లల్ని, చంటి పిల్లల్ని ఎంతవరకు తల్లి తండ్రి నడిపిస్తూ ఉంటారంటే వారు కొంత నడక నేర్చుకునే వరకు కూడా చాలా చేయి పట్టుకొని ఎత్తుకుంటూ ఉంటారు, కొన్నిసార్లు చేయి పట్టి నడిపిస్తూ ఉంటారు. ఒకానొక సమయం మందు వారు పూర్తిగా నడక నేర్చుకున్న తర్వాత కొంచెం ఒక స్థాయికి ఎదిగిన తర్వాత వారు ఎత్తుకోమన్నా కూడా తల్లిదండ్రులు ఏమంటారంటే, పెద్దయ్యావు కదా, నువ్వు నడవాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని తల్లిదండ్రులు హెచ్చరిస్తూ ఉంటారు. మనం కూడా ఆధ్యాత్మికంగా మనం ఎదిగే కొలది కూడా మనమే మన అవసరతను బట్టి దేవుని సన్నిధానంలో, పాద సన్నిధానంలో మనల్ని మనం సరిచేసుకుంటూ, మనల్ని మనం క్రమపరుచుకుంటూ దేవుని సన్నిధానంలో ప్రార్థించే వారంగా, విశ్వాసాన్ని కనపరిచే వారంగా మనం ఉండాలని పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తుల్ని దేవుడు చూపించాడు. వాళ్ళు ఎలాగా ప్రార్థించారు, ఎలాగ ధైర్యం ఉంచారు, ఎలాగా విశ్వాసం ఉంచారు. విశ్వాసం ఉంచితేనే మనకి సహాయం చేసినటువంటి దేవుని సహాయాన్ని మనం గుర్తించగలుగుతాం. ఎలీషా తనకు దగ్గర ఉన్నటువంటి పనివాడు మరి ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు చుట్టూ శత్రువుల యొక్క సైన్యం, గుర్రాలతో రథములతో సైన్యం అంతా పట్టణం చుట్టుకొని ఉంటే ఎలీషా దగ్గర ఉన్నటువంటి పనివాడు అంటున్నాడు కదా, అయ్యా ఇంక ఈ రోజుతో మన పని అయిపోయింది, శత్రువులందరూ చుట్టుముట్టారంటే ఎలీషా అంటున్నాడు కదా, మీరు మన దగ్గర ఉన్నటువంటి సైన్యం ఆ సైన్యం కన్నా గొప్ప సైన్యమే మన దగ్గర ఉన్నారంటే తన దగ్గర ఉన్నటువంటి పనివాడు ఆశ్చర్యపోతూ ఉన్నాడు, నాకు కనిపించట్లేదు కదా అని. అప్పుడు ఎలీషా ప్రార్థన చేసి, అయ్యా వీడి కన్నులు తెరువు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ సత్యాన్ని నువ్వు ఇస్తున్నటువంటి కాపుదల్ని ఈ యొక్క పనివాడు గుర్తించట్లేదని ప్రార్థన చేసినప్పుడు తన మనోనేత్రాలు తెరవబడినప్పుడు ఆ యొక్క పట్టణం చుట్టూ ఎలీషా చుట్టూ కూడా అగ్ని రథాలు గుర్రాలు తిరుగుతూ ఉన్నట్లుగా మరి ఎలీషా దగ్గర పనివాడు చూడగలిగాడండి. హల్లెలూయా. చూసారా, ఎలీషా నమ్మాడు. తన చుట్టూ మరి అందరికీ శారీరకంగా కనబడేటటువంటి శత్రువుల కన్నా, శత్రువుల బలం కన్నా బలవంతుడు, శక్తిమంతుడు నా చుట్టూ కావలిగా ఉన్నాడు, నన్ను సంరక్షిస్తాడని నమ్మాడు, విశ్వసించాడు. కాబట్టి ఆ యొక్క ప్రొటెక్షన్ని చూడగలిగాడు. తన దగ్గర ఉన్నటువంటి పనివాడు గ్రహించలేదు కాబట్టే తన చుట్టూ ఉన్నటువంటి ప్రొటెక్షన్ ఆయన గ్రహించట్లేదండి. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి, దావీదు ఎలాగ అంటున్నాడు, 10,000 మంది దండెత్తి నన్ను నా మీదకి వచ్చి నన్ను మోహరించిన నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము, నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. హల్లెలూయా. విశ్వాసంతో శత్రువుల్ని వారిని ఎముకల్ని విరగొట్టేవాడు నీవే, వాడి పళ్ళు రాలగొట్టువాడు నీవే, వారికి బుద్ధి చెప్పువాడు నీవే అని తన యొక్క అవసరతని ప్రభువు సన్నిధానంలో చెప్పుకుంటూ ఉన్నాడు. నీ ప్రజలైనటువంటి వారికి ఆశీర్వాదం కలుగునుగా కానీ విశ్వాసంతో పలుకుతున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ మరి నీ జీవితంలో ఉన్నటువంటి సమస్య ఏదో, ఇరుకేదో, బలహీనత ఏదో మనం అనేక మంది వైపు చూడడం కాదు, కానీ నీవే దేవుని వైపు చూడడం నువ్వు నేర్చుకో, అలవాటు చేసుకో, విశ్వాసంతో పలుకు. ఖచ్చితంగా నీ జీవితాల్లో ఆ యొక్క స్వస్థతని నువ్వు చూస్తావు. దావీదు కుమారుడా, గుడ్డివాడు మరి త్రోవ పక్కన వెళ్తున్నటువంటి యేసు ప్రభువుని పిలుస్తూ ఉన్నాడు కదా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని దాటిపో మాకు అని కేకలు వేస్తూ ఉన్నాడండి. ఆ యొక్క గుడ్డివాని కేకలు విని మరి ఆయన వెనక్కి తిరిగి అతన్ని స్వస్థపరిచినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మరి దేవుని వైపు విశ్వాసంతో ఉండు. నువ్వు పిలిచే పిలుపుని బట్టి ఆయన ఖచ్చితంగా నీ దగ్గరికి వచ్చి నీకు మేలు చేయడానికి, నిన్ను స్వస్థపరచడానికి, నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. దావీదు అంటున్నాడు కదా, 10,000 మంది నా మీదకి వచ్చి దండెత్తి నన్ను మోహరించినను నేను భయపడను అంటున్నాడు. ఎందుకోసం అంటే నీవే నాకు ఆధారం, నా శత్రువుల్ని జయించేవాడివి, నా శత్రువుల్ని పళ్ళు విరగొట్టువాడవు, వారి యొక్క దవడ ఎముకల్ని విరగొట్టువాడు నీవే, అంత గొప్ప శక్తిమంతుడు అని నిస్తుదిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఈ ప్రజలైనటువంటి వారికి ఆశీర్వాదం కలుగునుగాక అని పలుకుతున్నాడు. కాబట్టి అటువంటి విశ్వాసంలో మమ్మల్ని అందరినీ బలపరిచి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మరి దేని వైపు ఎవరి వైపు చూసేవారుగా ఉండకుండా వ్యక్తిగతంగా నీ వైపే చూస్తూ వారు మేలు పొందుకోవడానికి, స్వస్థత పొందుకోవడానికి, ఆశీర్వదించబడడానికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.